హారర్ కామెడీ సినిమాలకు tollywood లో ఎప్పుడు క్రేజ్ ఉంటుంది. తాజాగా అదే జానర్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా రుక్మిణి. నిరంజన్, గ్రీష్మ, నేత్రిక, ప్రియాంక, దీప్తి శ్రీరంగం ప్రధాన పాత్రలు నటించిన ఈ సినిమాకు సింహాచలం గుడిపూరి దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ చిత్ర ఫస్ట్ లుక్ పోస్టర్ ను గ్రాండ్ గా లాంచ్ చేశారు మూవీ మేకర్స్.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఈవేళ నాతో కొన్ని సంవత్సరాలు పనిచేసిన నా ఫ్రెండ్ మా గంగాధరు నిర్మాతగా, వాళ్ళ అబ్బాయిలు కొత్త కొత్త బ్యాచ్ తోటి నిరంజన్ హీరోగా రుక్మిణి అనే సినిమాని తీస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, ఆ కాలం నుంచి తను నాతో ఎదురుని మూడు పక్కన పెళ్ళాం అలాంటి ఎన్నో సినిమాలు వర్క్ చేశాడు నాతో. అలాంటిది ఆ రోజుల్లో మేము చిన్న సినిమా సక్సెస్ అయితే సినిమా ఇండస్ట్రీ ఎంత బాగుండేది, గోల్డెన్ డేస్. అలాగే ఇవాళ నేను రుక్మిణి సినిమా పోస్టర్ ఏదో ఫ్రెండ్స్గా నా చేతులతో ఓపెన్ చేయించుకున్నారు. ఇలాంటి చిన్న చిన్న సినిమాలు చాలా బాగా ఆడితే సినిమా ఇండస్ట్రీ బాగుంటుందని నమ్మే ఒక ఆర్టిస్ట్గా ఈ సినిమా చాలా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Hello అండి, ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ ఫస్ట్ నా నమస్కారాలు. అండ్ మా టీమ్కి thank you for supporting us. And మా ప్రొడ్యూసర్ గారికి thank you sir supporting. ఫస్ట్గా మేము వస్తూ ఉన్నాం అందరం. పోస్టర్ రిలీజ్తో నెక్స్ట్ ట్రైలర్తో బెస్ట్గా మళ్ళీ మీ ముందుకు వస్తామని చెప్పేసి అని నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. ముందుగా ప్రేక్షక దేవుళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు. మా టీంకి అండ్ మా ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you sir. ఇది first look poster release. సంక్రాంతికి ట్రైలర్తో టీజర్తో ముందుకు వస్తామని చెప్పేసి అని ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గ్రీష్మ నేత్రిక. సో ఫస్ట్ ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ మా పోస్టర్ రుక్మిణి ఈరోజు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారితో ఓపెన్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను మీరు మల్లీశ్వరి నుంచి కూడా ఎంతో ఆదరిస్తూ వచ్చారు. ఇప్పుడు హీరోయిన్గా నా ఫస్ట్ డెబ్యూ ఫిలిం ఈ ఇయర్తో స్టార్ట్ అవుతుంది. మీ అందరూ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ మూవీ చాలా నచ్చుతుందని, మేము మా క్యాస్ట్ ఎంత అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేశామో మీరు కూడా చూస్తూ అంతే ఎంజాయ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఈ రుక్మిణి పోస్టర్ని రాజేంద్ర ప్రసాద్ గారు లాంచ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అండ్ the same way దీనిలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. మా టీం అందరి సపోర్ట్తో బాగా చేసాం.
చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు రాబోయే సంక్రాంతికి మేము టీజర్ రిలీజ్ చేస్తున్నాం. సో మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. మా మూవీ పోస్టర్ రిలీజ్ చేసిన నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి, మా మూవీ పోస్టర్ పేరు రుక్మిణి, అండ్ మా హీరో గారు అండ్ మా కాస్ట్ అందరితో నేను కూడా ఒక చిన్న పాత్ర పోషించాను. సో మీరందరూ ఈ మూవీని ఈ సంవత్సరం రిలీజ్ చేస్తాం అనుకున్న ఆదరిస్తారని కోరుకుంటూ.
అందరికీ నమస్తే అండి. నా పేరు గంగాధరు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మా సినిమా పోస్టర్ని నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారితో ఓపెన్ చేయించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయనతో నా అనుబంధం దగ్గర దగ్గర ఒక 30 ఇయర్స్ నుంచి ఉంది. ఆయన సినిమాలు కూడా పనిచేశాను నేను. ఆయన చేత ఓపెన్ చేయించడం అనేది నాకు చాలా ఆనందంగా, చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాని అందరూ ఆదరిస్తారని చెప్పని కోరుకుంటూ మా టీం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks.
అందరికీ నమస్కారం అండి. తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ న్యూ ఇయర్ మొదటి రోజు మా cinema first look G cinema మీద నేలబల్లి సుబ్రహ్మణ్యం, కట్ట గంగాధరరావు మా ప్రొడ్యూసర్ గారు, మా హీరో గారు, సో వాళ్ళు ఇచ్చిన సపోర్ట్తో ఈ సినిమాని చేయడం జరిగింది. అయితే ఎవరితో ఫస్ట్ లుక్ రివీల్ చేద్దామంటే, ఈ సినిమా అనేది ఒక హర్రర్ కామెడీ అండి. రుక్మిణి, మా cinema title Rukmini. So comedy అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరండి? నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు. సో ఆయన సినిమాలు మనం చూసి పెరిగాం, ఇప్పటికీ ఆదరిస్తున్నాం, అవి ఇప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఉంటాయి. సో ఆయన చూసి పెరిగాం కాబట్టి ఆయన చేతుల మీదుగా మా సినిమా ఫస్ట్ లుక్ రివీల్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో త్వరలో teaser, trailer one by one వస్తూ ఉంటాయి. సో మీకు మా ఫస్ట్ లుక్ నచ్చింది అనుకుంటున్నాను. సో మా అందరు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను.